మిత్రులందరికీ ఉద్యమ నమస్కారాలు. మీరు తంబేల్ చూసే ఉంటారు. తంబేల్లో పేద రాష్ట్రంలో ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీని అక్కడి పరిపాలకులు పండగలా నిర్వహించడం అనేది జరుగుతుంది. కానీ ధనిక రాష్ట్రమైనటువంటి తెలంగాణలో పెన్షన్ల పంపిణీ దండగ అనే భావనతోటి పాలకులు ఉన్నారు. ఇక్కడ పేద రాష్ట్రంలో అలా జరుగుతుంది, ధనిక రాష్ట్రంలో ఇలా జరుగుతుంది. కారణం ఏంటి? లోపం ఎవరిది? ఎక్కడ లోపం ఉంది అన్నది ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా వివరించడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కొద్దిగా లెంత్ ఉండే అవకాశం ఉంది. పూర్తి వివరాలను మీకు అందిస్తాను. ఈ వీడియో అశాంతం చూసిన తర్వాత ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే మనము రెండు వేల పద్నాలుగు నుంచి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకుందాం. పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి విషయాన్ని ఒకసారి మననం చేసుకుందాం. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం అనేది జరిగింది. అయితే ముందు కేసీఆర్ గారు ఇక్కడ పెన్షన్లను, ఇక్కడ వృద్ధుల వితంతువుల పెన్షన్ను ఇక్కడ వెయ్యి రూపాయలకు పెంచడం అనేది జరిగింది. ఇక్కడ వికలాంగుల పెన్షన్ను పదిహేను వందల రూపాయలకు పెంచడం అనేది జరిగింది. ఈ విధంగా పెంచిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కూడా తెలంగాణ వాళ్ళు పెంచారు, మేమేమన్నా తక్కువ తిన్నామా, మాది పేద రాష్ట్రమైనా కానీ ఖచ్చితంగా పెన్షన్లను పెంచవలసిందే అని చెప్పేసి అక్కడ కూడా వృద్ధులకు వితంతులకు వెయ్యి రూపాయల పెన్షన్ను అందించారు. వికలాంగులకు పదిహేను వందల రూపాయల పెన్షన్ను అందించారు. ఈ విధంగా ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య ఒక కాంపిటీషన్ అనేది ఉండేది. ఇక తర్వాత మనకు రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో ముందు ఎలక్షన్స్ జరిగాయి. ఆ ఎలక్షన్స్లో హామీ ఇచ్చినట్టుగా కేసీఆర్ గారు ఇక్కడ వికలాంగుల పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచడం అనేది జరిగింది. వృద్ధుల వితంతుల పెన్షన్ను రెండు వేల రూపాయలకు పెంచడం అనేది జరిగింది. ఆ తర్వాత కొద్ది కాలానికి, అంటే తెలంగాణలో ఇక్కడ ఎలక్షన్ జరిగినటువంటి ఒక ఆరేడు నెలలకు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు జరుగుతాయి. కానీ ఎలక్షన్లు జరగకముందే ఇక్కడ ముందు రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో పెన్షన్లను మళ్ళీ పెంచారు. ఇక్కడ వికలాంగుల పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచారు. వృద్ధుల వితంతువుల పెన్షన్ను రెండు వేల రూపాయలకు పెంచారు అని గ్రహించినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎలక్షన్లకు ముందే ఇక్కడ వృద్ధుల వితంతువుల పెన్షన్ను రెండు వేల రూపాయలకు పెంచారు. వికలాంగుల పెన్షన్ను మూడు వేల రూపాయలకు పెంచారు. ఆ విధంగా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య కాంపిటీషన్ అనేది ఉండేది. ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య మేమేము తక్కువ తిన్నామా అన్న ఒక కాంపిటీషన్ అనేది ఉండేది. ఆ విధంగా రెండు రాష్ట్రాల్లో కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు కూడా పెన్షన్లు సమాంతరంగా సమానంగా ఇక్కడ పెరగడం అనేది జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలను చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వికలాంగుల పెన్షన్ను చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి మూడు వేల రూపాయలనే ఇచ్చారు, కానీ ఒక్క పైసాను కూడా జగన్మోహన్ రెడ్డి పెంచలేదు. కానీ వృద్ధుల వితంతువుల పెన్షన్ను మాత్రము సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుతామని నాలుగు సంవత్సరాల్లో ఒక వెయ్యి రూపాయలు పెంచడం అనేది జరిగింది. కానీ రెండు వేల నాలుగు ఎలక్షన్లో వికలాంగుల పెన్షన్ను పెంచకపోవడం వల్ల వికలాంగుల పాపం అనేది, వికలాంగుల శాపం అనేది జగన్మోహన్ రెడ్డికి తగిలింది. నూట యాభై ఒక్క సీట్లతోటి గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి కేవలం పదకొండు సీట్లకే పరిమితమయ్యి అతి చెత్తగా ఓడిపోవడం అనేది జరిగింది. దీనికి కారణం ఏంటి అంటే వికలాంగుల పెన్షన్ను పెంచకపోవడమే, వికలాంగుల శాపం అనేది అతనికి తగలడమే అని చెప్పక తప్పదు. ఇక మనకు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలను చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి ఎన్నో కల్లిబుల్లి మాటలు చెప్పారు, మాయమాటలు చెప్పారు. ఇక్కడ వికలాంగులకు మాయమాటలు చెప్పారు, వృద్ధుల వితంతువులకు మాయమాటలు చెప్పారు, ప్రతి ఒక్కరికి కూడా మాయమాటలు చెప్పి ఆయన అధికారంలోకి రావడం అనేది జరిగింది. వికలాంగుల పెన్షన్ను మేము వచ్చిన ఒక నెల రోజుల్లోపే వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని, వృద్ధుల వితంతువుల పెన్షన్ను రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచుతామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. కానీ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు కావస్తున్నా కానీ ఒక్క ఇరవై పైసలు కూడా పెన్షన్లను పెంచలేదు. గతంలో ఇచ్చిన గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి పెన్షన్లనే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నెల కూడా ఒకటవ తారీఖునే అక్కడ అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లను మొదటి రోజే ప్రారంభించిన రోజే ఒకటవ తారీఖునే అందరికీ పంపి పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఒక్క రోజులోనే అరవై ఐదు లక్షల మందికి పెన్షన్లను పంపిణీ చేసే విధంగా అక్కడి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. అంతేకాకుండా ఇక్కడ పెన్షన్దారులలో వయసు పడి పైబడ్డటువంటి వృద్ధులకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకూడదని, కాళ్ళు చేతులు లేని వికలాంగులకు, కళ్ళు లేని వికలాంగులకు, నోరు లేని వికలాంగులకు, మతిస్థిమితం లేని వికలాంగులకు, ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకూడదు అని చెప్పేసి ఇక్కడ అధికారులనే ప్రతి ఇంటికి పంపించి ఇక్కడ పెన్షన్దారులకు ఏ విధంగా ఇబ్బంది కలగకుండా ఇంటింటికి పెన్షన్లను పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. అది ఆగస్టు అంటే ప్రతి నెల ఒకటవ తారీఖునే ఈ విధంగా పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు ప్రపంచంలోనే ఒక రికార్డును నెలకొల్పాడు. ఆ రికార్డు ఏంటి అంటే తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడమే. తాను అధికారంలోకి రావడానికి ఇక్కడ వృద్ధుల వితంతువుల పెన్షన్ను నాలుగు వేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆ విధంగా పెంచారు. వికలాంగుల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఆరు వేల రూపాయలకు పెంచారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మంచం నుంచి లేవలేనటువంటి వాళ్లకు, వీల్ చైర్కే పరిమితమైనటువంటి వాళ్లకు, మస్కులర్ డిస్ట్రోఫీ కండరాల క్షీణతతో బాధపడే వారికి ఇక్కడ నెలకు పదిహేను వన్ పదిహేను వేల రూపాయల పెన్షన్లను ఆయన పంపిణీ చేస్తున్నారు. ఇది వరల్డ్ రికార్డ్. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా నెలకు పదిహేను వేల రూపాయల పెన్షన్ను పంపిణీ చేయడం లేదు. ప్రపంచంలోనే ఏ దేశంలో కూడా, ఏ రాష్ట్రంలో కూడా, ఏ ప్రావిన్స్లో కూడా ఇక్కడ పేద ప్రజలకు నెలకు పదిహేను వేల రూపాయలు పంపిణీ చేసే రాష్ట్రము ఏదీ లేదు అని చెప్పేసి ఇక్కడ ఒక సరికొత్త రికార్డును ఆంధ్రప్రదేశ్ నెలకొల్పింది. కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో అత్యధికంగా పెన్షన్లను పంపిణీ చేస్తున్న రాష్ట్రం ఏదిరా అంటే భారతదేశంలో ఇక్కడ తెలంగాణ ఉండేది. వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ అందిస్తున్న రాష్ట్రము తెలంగాణగా ఉండేది. అదే మన భారతదేశంలో రికార్డు. ఏ దేశ ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల పదహారు రూపాయలు పంపిణీ చేసేటువంటి రాష్ట్రము లేదు. కానీ తెలంగాణ రికార్డ్ అనేది కింద పడిపోయింది. అత్యధికంగా పెన్షన్లను అందిస్తున్న రాష్ట్రంగా ఒక పేద రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము రికార్డును నెలకొల్పడము అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద ప్రజలకు ఇస్తున్నటువంటి పెన్షన్లను ఒక పండగలాగా నిర్వహిస్తూ ఉంటే పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో మాత్రము పెన్షన్ల పంపిణీ ఏ విధంగా జరుగుతుంది? మీరు ఇచ్చిన హామీ ఇరవై నెలలు అయినా కానీ ఒక్క నయా పైసా పెన్షన్లను పెంచలేదు. ఇప్పటికే ఇస్తున్నటువంటి పెన్షన్లను అయినా కానీ ప్రతి నెల టైంకు ఇస్తున్నారా? ఒక నెల పెన్షను మరొక నెల దాటినా కానీ ఇవ్వడం అనేది లేదు. ఇప్పటికే ఈ ఇరవై నెలల పాలనలో రెండు నెలల పెన్షన్లను ఎగ్గొట్టారు అని చెప్పేసి ప్రతిపక్షాలు విమర్శలు చేయడం అనేది జరుగుతుంది. పెన్షన్ల పంపిణీలో ఇక్కడ వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేతగాని వాళ్ళు లైన్లలో నిలబడి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి చూడండి. ఇక్కడ కళ్ళు లేనటువంటి వారు, కాళ్ళు లేనటువంటి వాళ్ళు, మతి స్థిమితం లేనటువంటి వాళ్ళు పెన్షన్లు తీసుకునే సందర్భంలో తెలంగాణలో నానా ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇండ్లలో ఇండ్లకు ఇండ్లలోకే వెళ్ళి పంపిణీ చేస్తుంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రము నానా ఇబ్బందులకు ప్రజలను గురి చేస్తున్నారు ఈ పాలకులు. కారణం ఏంటి? ఎవరి దగ్గర లోపముంది అంటే ఇక్కడ స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రకటించడం అనేది జరిగింది. ఆయన ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఆయన ఏమన్నారు అంటే, పెన్షన్ల పెంపుదల గురించి ఒకడు వస్తే వెయ్యి రూపాయలు చేస్తాడు, మరొకడు వస్తే రెండు వేలు చేస్తాడు, ఇంకొకడు వస్తే నాలుగు వేలు చేస్తాడు. ఈ విధంగా పెన్షన్లు పెంపడము ముఖ్యం కాదు అన్న భావాన్ని ఆయన వ్యక్తీకరించడం అనేది జరిగింది. అంటే ఇక్కడ పెన్షన్లను పెంచవలసినటువంటి అవసరం లేదు, పెన్షన్ల పెంపు అనేది దండగా, అసలు పెన్షన్లు దండగా అన్న విధంగా ఆయన మనసుల్లో ఉన్నది ఉన్నట్టుగా ఆయన మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. అయితే ముఖ్యమంత్రి మనసులోనే ఈ విధంగా ఉంటే పెన్షన్లు ఏ విధంగా పెరుగుతాయి? ఇక్కడ పెన్షన్లను పెంచడానికి సిద్ధంగా కాంగ్రెస్ పార్టీ లేదు, సిద్ధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేరు అన్నది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మాదిరిగా ఒక మూడు నెలలు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనండి. ఈ విధంగా మూడు నెలలు పాల్గొన్నట్లయితే ఇక్కడ మస్కులర్ డిస్ట్రోఫీ వ్యాధిగ్రస్తుల గురించి మీకు తెలియడం అనేది జరుగుతుంది. మస్కులర్ డిస్ట్రోఫీ వ్యాధిగ్రస్ వ్యాధిగ్రస్తులకు మంచంలో నుంచి లేవలేనటువంటి వారికి, వీల్ చైర్లో నుంచి లేవలేనటువంటి వాళ్లకు చంద్రబాబు నాయుడు పదిహేను వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారో మీకు అర్థమవుతుంది. ఒక్క నెల ఈ ముగ్గురి ఇళ్ళకు వెళ్ళి, మస్కులర్ డిస్ట్రోఫీ బాధితుల ఇళ్లలోకి వెళ్ళి, మంచంలో లేవలేనటువంటి వారి ఇళ్లలోకి వెళ్ళి, వీల్ చైర్కే పరిమితమైనటువంటి వారి ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళ బాగోగులు తెలుసుకోండి. అప్పుడు మీకు అర్థమవుతుంది వీళ్ళ బాధలు ఈ విధంగా ఉంటాయా, వీళ్లకు పదిహేను వేల రూపాయలు ఇవ్వడము చాలా తక్కువ, ఇరవై వేల రూపాయలు ఇచ్చినా కానీ వీళ్లకు న్యాయం జరగదు అనే భావన మీలో కలుగుతుంది. కాబట్టే మీరు తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఈ మస్కులర్ డిస్ట్రోఫీ బాధితుల ఇండ్లకు, మంచంలో నుంచి లేవలేని బాధితుల ఇండ్లకు, ఇక్కడ వీల్ చైర్కే పరిమితమైనటువంటి బాధితుల ఇండ్లకు వెళ్ళి వాళ్ళ బాగోగులను తెలుసుకోండి. అప్పుడైనా కానీ దేవుడు మీకు మంచి బుద్ధినిచ్చి ఈ పెన్షన్లను పెంచే విధంగా మీ ఆలోచనలు మారుస్తాడనే ఉద్దేశము మాకు కలుగుతుంది. కాబట్టి ఈ పెన్షన్ల పంపిణీలో మీరు పాల్గొనండి. లేనట్లయితే, మీరు ఈ విధంగానే వ్యవహరించినట్లయితే ప్రజలు ఆల్రెడీ తొంభై శాతం మంది ప్రజలు నిర్ణయం తీసుకోవడం అనేది జరుగుతుంది. ఆ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే మీ మాటల ద్వారానే తెలుస్తుంది.
పేద ప్రజలు మీ నుంచి ఆశించేది ఆశించింది జరగటం లేదు. మీరు పెన్షన్లను పెంచుతామన్నారు, ఇంతవరకు పైసా పెంచలేదు. మీకు సంపదను సృష్టించడం ఏ విధంగా తెలియటం లేదు అని ప్రజలు భావిస్తున్నారు. సంపదను సృష్టించడం తెలియ తెలియనప్పుడు అప్పో సప్పో తెచ్చి ప్రజల బాగోగులను చూడవలసిన అవసరం అనేది ఉంటుంది. కానీ మాకు అప్పు ఎవరు ఇవ్వడం లేదు, అప్పు కోసం వెళితే చెప్పులు ఎత్తుకపోయే దొంగలాగా మమ్మల్ని చూస్తున్నారు అని సాక్షాత్తు మీరే చెప్పారు. మరి చెప్పులు ఎత్తుకపోయే దొంగలు మాకు పాలకులుగా ఉండటం ఎందుకు? రాజీనామా చేసి మీ జాగాల్లో మీరు వెళ్ళండి, హాయిగా ఇంటికి వెళ్ళి నిద్రపోండి. వచ్చే పాలకులు ఎవరైనా కానీ మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి మా సమస్యలు తీరుస్తారు అని చెప్పేసి ప్రజలు భావించడం అనేది జరుగుతుంది. కాబట్టి పెన్షన్ల పెంపు కోసము కృష్ణమాదిగ గారు ఉద్యమాన్ని ప్రారంభించారు. ఆగస్టు పదమూడవ తేదీన రేవంత్ రెడ్డితోటి తాడోపేడో తేల్చుకోవడానికి పెన్షన్దారుల మహాగర్జనను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ మహాగర్జన సభకు తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి నలభై ఐదు లక్షల మంది కూడా కదం తొక్కి హైదరాబాద్ను దిగ్బంధించి ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బుద్ధి వచ్చే విధంగా చేసి మన పెన్షన్లను మనమే పెంచుకోవాలి అని చెప్పేసి కృష్ణమాదిగ గారు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. మనందరం కూడా కృష్ణమాదిగ అడుగులో అడుగు వేసి కృష్ణమాదిగ వెంట నడిచి మనం ఆగస్టు పదమూడవ తేదీన జరిగేటువంటి బహిరంగ సభను విజయవంతం చేయాలి అని చెప్పేసి నేను మీకు విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది.